The Federal Andhra Pradeshకి స్వాగతం. Andhra Prsdeshలో కూటమి ప్రభుత్వాన్ని కుదిపేస్తున్నటువంటి అంశాలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒకటి, మద్యం, ఈ రెండు ప్రధాన అంశాలుగా ఇటీవల గత కొంతకాలం నుంచి పెద్ద ఎత్తున చర్చనీయాంశాలుగా మారాయి. మద్యం అంశానికి వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే గత ప్రభుత్వంలో, అంటే అంతకంటే ముందు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం భారీ ఎత్తున మద్యం కుంభకోణానికి పాల్పడింది. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడింది. దీని వెనుక పెద్ద పెద్ద నాయకుల హస్తాలు ఉన్నాయి అని తెరపైకి తీసుకొచ్చి మద్యం కుంభకోణం కేసుని నమోదు చేసి దానికోసం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి అప్పటి నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు దాని మీద దర్యాప్తు కొనసాగిస్తూనే ఉంది. దాదాపు ఇరవై ఎనిమిది మందిపై కేసులు పెట్టినటువంటి కూటమి ప్రభుత్వం దాదాపు పన్నెండు మంది అరెస్టు చేసి జైల్లో పెట్టింది. వీళ్ళల్లో సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డితో పాటు మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డితో పాటు చాలామంది నాయకులు, అధికారులు ఈ కేసులో జైలు పాలయ్యారు. అయితే వీళ్ళల్లో ఇప్పటి వరకు దాదాపు ఐదు మంది బెయిలుపై విడుదలైతే ఇంకా ఎనిమిది మంది జైల్లోనే మగ్గుతున్నారు. ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది, ఇంకా కొలిక్కి రాలే. దాదాపు పదిహేడు నెలల పాటు ఈ తతంగం అంతా జరుగుతూ ఉంది. అంటే మద్యం కుంభకోణం జరిగింది అని ఆరోపణలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం మద్యం విషయంలో ఎందుకు జాగ్రత్తలు తీసుకోవడం లేదు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మద్యం అనేది ఒక వివాదాస్పదమైనటువంటి అంశంగా మారినప్పుడు దాని అమలులో మద్యం పాలసీని ఏర్పాటు చేసిన తర్వాత దుకాణాలను కేటాయింపుల దగ్గర నుంచి, బార్లు కేటాయింపుల దగ్గర నుంచి, పర్మిట్ రూములు మంజూరు చేసిన దగ్గర నుంచి, తర్వాత బెల్ట్ షాపులు వచ్చినప్పటి నుంచి ఈ అంశాలన్నింటిలో కూటమి ప్రభుత్వం భారీ ఎత్తున పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటూనే ఉంది. మద్యాన్ని Andhra Prsdeshలో ఏరులై పారిస్తున్నారు, దీనిని అడ్డం పెట్టుకుని కూటమి నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున మూటగట్టుకుంటూనే ఉన్నారు. ఇదొక అంశం అయితే, ఇంత పెద్ద భారీ ఎత్తున మద్యం కుంభకోణానికి పాల్పడ్డారు వైసీపీ నాయకులు అని పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నేతలు అదే మద్యాన్ని అమలు చేయడంలో కానీ కేటాయింపులు చేయడంలో కానీ ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు అన్న అంశం ఒకటైతే, కల్తీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు?
అన్నది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. దాదాపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నకిలీ మద్యం అనేది ఒక పెద్ద గూడుపుటానిగా, పెద్ద రాబడిగా, పెద్ద అక్రమాలకు నిలయంగా మారింది అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. లేకపోతే ఇంత పెద్ద భారీ మొత్తంలో నకిలీ మద్యం కుంభకోణం ఎందుకు తెరపైకి వచ్చింది, ఎందుకు పాల్పడుతున్నారు? కోట్ల రూపాయల విలువ చేసేటువంటి నకిలీ మద్యం కుంభకోణం ఎందుకు తెరపైకి వచ్చింది అన్న చర్చ కూడా వస్తుంది. అంటే ఇంత భారీ మొత్తంలో కుంభకోణం జరుగుతున్నప్పుడు నేపథ్యంలో ఈ అంశం కూటమి ప్రభుత్వ నేతలకు కానీ, లేదా Tdp పార్టీ నాయకులకు కానీ, లేకపోతే ఎక్సైజ్ శాఖ అధికారులకు తెలియకుండా ఎలా జరుగుతుంది? దాన్ని నిర్వహించడంలో కానీ, దాన్ని మందుని తయారు చేయడంలో కానీ, తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని అమ్మకాలు చేయడంలో కానీ, షాపులకు తరలించి ఆ మందు బాబులకి దాన్ని అందిస్తున్నప్పుడు, సరఫరా చేస్తున్నప్పుడు, విక్రయిస్తున్నప్పుడు వీళ్ళ మద్దతు లేకుండా, పార్టీ నాయకుల నుంచి అధికారుల వరకు వాళ్ళ మద్దతు లేకుండా ఎలా జరుగుతుంది అన్న అంశం పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ఇంత కేర్ఫుల్గా, అంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కూటమి ప్రభుత్వ నేతలు దగ్గరుండే ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. అక్రమాలకు పాల్పడి జేబులు నింపుకోవడానికే వాళ్ళు ఈ విధమైనటువంటి నకిలీ మద్యానికి తెరతీశారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న సామెతలాగే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జేబులు నింపుకోవడానికే ఈ విధమైనటువంటి ప్రయత్నాలకు పాల్పడ్డారు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అంటే ఓవరాల్గా మద్యం అనేది Andhra Prsdesh లో కూటమి ప్రభుత్వాన్ని కుదిపేస్తున్న అంశంలాగా మారిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అదే రకమైనటువంటి ఆరోపణలు భారీ ఎత్తున మూటగట్టుకునే పరిస్థితి వచ్చింది. దీని నుంచి సీఎం చంద్రబాబు కానీ కూటమి నాయకులు కానీ ఏ విధంగా బయటపడతారన్నది కూడా ప్రశ్నార్థకంగానే మారింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వానికి కానీ, సీఎం చంద్రబాబుకు కానీ, మంత్రి నారా లోకేష్కి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కానీ జరగాల్సినటువంటి డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ప్రజల్లో దీనివల్ల పెద్ద ఎత్తున అబాసు పాలయ్యారు అన్న అపవాదులు కూడా కూటమి నేతలు ఎదుర్కొంటున్నారు. ప్రజలు మద్యానికి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఒకవైపు భారీ ఎత్తున బెల్ట్ షాపులతో గ్రామాల నుంచి, గల్లీల నుంచి పట్టణాల వరకు ఏరులై పారిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం కేసు ద్వారా పెద్ద ఎత్తున అపవాదులు మూటగట్టుకుంటున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో దీని నుంచి ఏ విధంగా బయటపడతారన్నది చూద్దాం.